Bigg Boss show international game. ఈ షో కేవలం హైదరాబాద్లోనో లేకపోతే చెన్నైలోనో కాకుండా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా జరిగే ఒక great concept, great reality show. దానిలో పార్టిసిపేట్ చేయడమే ఒక గొప్ప విషయం. కానీ పార్టిసిపేట్ చేసి దానిలో అనూహ్యమైన ఫేమ్ అలాగే పాపులారిటీ తెచ్చుకోవడం బహుశా కొంతమంది విషయంలోనే జరుగుతుంది. అలాంటి వాటిల్లో మొదటి వ్యక్తి కౌశల్. అయితే కౌశల్ ఇంటిలోకి వచ్చిన తర్వాత దాదాపుగా సగం బిగ్ బాస్ అయిపోయిన తర్వాత నుంచి కౌశల్కి అనూహ్యమైన స్పందన వచ్చి తను తను ఉండే పద్ధతి, తను ఆడే గేమ్ షో వల్ల కౌశల్ ఆర్మీ చాలా గట్టిగా పెరిగిపోయిందని చెప్పుకోవచ్చు. కానీ ఇంటి సభ్యులు మాత్రం కౌశల్ని ఎప్పుడూ టార్గెట్ చేస్తూనే ఉంటారు. బిగ్ బాస్ ఇంటి సభ్యులందరూ ఒకవైపు, కౌశల్ ఒక్కడే ఒకవైపు అన్నట్టుగా ఉంటుంది ఇప్పుడు నడుస్తున్న సీజన్ టూ బిగ్ బాస్. అయితే ఇదంతా పక్కకి పెడితే బిగ్ బాస్లో కౌశల్ ఒక రకంగా బాగా ఆడుతున్నాడు. కానీ ఎప్పుడైతే తన భార్య నీలిమ ఫోన్ వచ్చిందో అప్పటి నుంచి చాలా పర్ఫెక్ట్గా ఆడుతున్నాడని తెలు తెలుస్తుంది. అయితే అంతకు మునుపు తను చేసిన చిన్న చిన్న తప్పులు కూడా ఈ మధ్యకాలంలో తను చేయటం లేదు. చాలా బ్యాలెన్స్డ్గా ఆట ఆడుతున్నాడు. దీనికి కారణం తన వైఫ్ నీలిమ. ఎందుకు అనుకుంటున్నారా? నిజానికి అప్పుడు ఫోన్ టాస్క్ పెట్టినప్పుడు తమ వాళ్ళతో ఫోన్ మాట్లాడొచ్చు అని చెప్పిన వాళ్ళల్లో చాలా చక్కగా ఇచ్చిన కొద్ది సమయాన్ని చాలా చక్కగా యూటిలైజ్ చేసుకున్నది కౌశల్ భార్య నీలిమ అని చెప్పుకోవచ్చు. అయితే మొదటగా తమ కుటుంబ క్షేమ సమాచారాలు చెప్పి, ఆ తర్వాత పిల్లల గురించి చెప్పి, తాను ఎలా ఉన్నాడో అడిగిన తర్వాత వెంటనే తను కొన్ని టిప్స్ ఇచ్చింది. నీకు అనూహ్యమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందని, నువ్వు ఎక్స్పెక్ట్ చేయనంత విధంగా నీ అభిమాన లోకం ఏర్పడిందని, ఇక అంతేకాకుండా నువ్వు ఎలా ఆడుతున్నావో నీలాగే ఆడమని, కానీ ఎవరికైనా ఏదైనా చెప్పాలనుకుంటే అందరినీ కూర్చోపెట్టి ఒకేసారి చెప్పేవని, ఒకరి దగ్గర ఇంకొకళ్ళ మాటలు మాట్లాడద్దని, తను చేస్తున్న తప్పుని, కౌశల్ చేస్తున్న తప్పుని ఒక చిన్న వార్నింగ్తో మొత్తం అంతా సెట్ చేసేసింది. అయితే కౌశల్ అంతకు మునుపు చ బాగా ఆడాడు. కానీ ఫోన్ వచ్చిన తర్వాత నుంచి బ్రహ్మాండంగా ఆడుతున్నాడు అనటంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఒక మనిషి, ఒక మగవాడి వెనకాల స్త్రీ విజయం ఎంతో ఉంటుంది అంటారు. కౌశల్ వెనకాల కూడా కౌశల్ గారి భార్య నీలిమ ఎంతగానో సపోర్ట్ చేసిందని చెప్పుకోవచ్చు. అయితే కౌశల్ తన బిజినెస్ వ్యవహారాల్ని, ఈవెంట్స్ని అన్నీ వదిలేసి బిగ్ బాస్ షోకి రావటం, కానీ బిగ్ బాస్ హౌస్లో ఉన్నా కూడా తన ఫోన్ లిఫ్ట్ చేసి బిగ్ బిజినెస్లు, ఈవెంట్స్లు ఎలా ఉన్నాయి అని అడిగితే అవన్నీ నేను చూసుకుంటున్నాను, చాలా చక్కగా ఉన్నాయి, నువ్వు ఆడాల్సింది ఆడు, కానీ ఎటువంటి తప్పులు చేయమాకు అని చాలా స్వీట్గా, షార్ట్గా, కరెక్ట్గా చెప్పిన వాళ్ళలో కౌశల్ భార్య కూడా ఒకటి అని ఆల్రెడీ ఆ పోయిన వారం నాని చక్కగా కాంప్లిమెంట్ ఇచ్చారు. మరి చూసారా అండి, కౌశల్ భార్య ఒక్కసారి తనని అలర్ట్ చేయడం వల్ల అటు ఫ్యాన్స్ పెరిగారు అన్న కాన్ఫిడెన్స్తో పాటు తను చేస్తున్న తప్పు, టీవీలో ప్రజెంట్ అవుతున్న పొరపాట్లు ఈజీగా ఎలివేట్ చేసి తనని జాగ్రత్త పరిచింది. మరి నిజంగా కౌశలే కాదు, కౌశల్ గారి భార్య నీలిమ కూడా గ్రేటే కదా, కాదంటారా?
కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.